నమస్తే. ఈరోజు ఒక ప్రధాన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఇబ్రహీంపట్నం పరిధిలో ఉన్నటువంటి మంగళపల్లిలో ఉన్నటువంటి CVR college యొక్క occupancy certificate, building occupancy certificate ఏ విధంగా ఉందో ఒక్కసారి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అన్నీ సక్రమంగా ఉన్నాయి అని చెప్పేసి లక్షల రూపాయలు ఫీజులు పెంచుకున్నారు, లక్షల రూపాయలు ఫీజులు డొనేషన్ చేస్తున్నారు. కానీ అక్కడ ఏ అధికారితో సంతకం చేయించాలనేది కూడా వారికి తెలియనటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. మరి ఆ బిల్డింగ్ సర్టిఫికేట్, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉంటేనే మరి మిగతా సర్టిఫికేట్ అన్నీ కూడా ఇష్యూ అవుతాయి. బిల్డింగ్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ చూసినట్టయితే మనకి నిబంధనల ప్రకారంగా, AICTE నిబంధనల ప్రకారంగా రూరల్ ప్రాంతాల్లో అయితే డిస్ట్రిక్ట్ ప్లానింగ్ ఆఫీసర్ ఇవ్వాలి, టౌన్ సిటీ ప్రాంతాలలో అయితే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ CVR college మీకు చూపిస్తున్నాను, ఇది ఆక్యుపెన్సీ సర్టిఫికెట్. ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లో నీట్గా మెన్షన్ చేశారు, గ్రామ పంచాయతీ ఆఫ్ ఉప్పరిగూడ అని చెప్పేసి మెన్షన్ చేసేసారు. విలేజ్ మెన్షన్ చేసి కింద సంతకాలు లేవే, ఏమీ లేవు. ఇక్కడ ఫస్ట్ పేపర్లో ఇది ఎప్పుడు ఇష్యూ అయిందంటే 18/11/2016, డేట్ కూడా కింద కనపడుతుంది మనకి. ఇక్కడ ఈ సర్టిఫికేట్ ఇష్యూ చేశారు. ఇక్కడ సంతకాలు గ్రామ పంచాయతీ అని చెప్పేసి సెక్రటరీ, సర్పంచ్ అని చెప్పేసి పెట్టారు, వదిలేశారు. ఇక్కడ సంతకం చేయాల్సింది ఏంటంటే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ డిస్ట్రిక్ట్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ సంతకం చేయాలి. కానీ ఇది ఎక్కడ కూడా జరగలేదు. దాని కంటిన్యూషన్ మనం చూసుకున్నట్టయితే మళ్ళీ వెనుకలో అదే పేపర్ను మళ్ళీ ఒక ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ మరి ముద్రణ వేసి పెట్టారు ఇక్కడ. ఇందులో ఇక్కడ సంతకం చేశారు, పంచాయతీ కార్యదర్శి అని చెప్పేసి ఇక్కడ సంతకం చేశారు. ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ పైన ఎవరు సంతకం చేయాలి? నిబంధన ప్రకారంగా అయితే ఖచ్చితంగా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ డిస్ట్రిక్ట్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ సంతకం చేయాలి. కానీ ఇది ఎక్కడ కూడా జరగలేదు CVR college యొక్క ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ మీద. ఇది కూడా సేమ్ డేట్, అదే డేట్ రోజు ఇష్యూ అయింది, 18/11/2016. ఈ రెండు కూడా ఇష్యూ అయింది ఒకే తేదీలో. కానీ ఇప్పటి వరకు కూడా మరి ఒకవేళ ఏదైనా జరగరాని సంఘటన జరిగితే ఎవరు బాధ్యులు? దీనికి బాధ్యులు మరి కాలేజీ యజమాన్యమే అవుతుంది. దాని ముందస్తుగానే ఆర్డర్ ప్రకారంగా, నిబంధన ప్రకారంగా సర్టిఫికేట్ తీసుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండేది కాదు. కానీ పర్మిషన్ల కోసం అని చెప్పేసి AICTEకి తప్పుడు ధృవపత్రాలను సమర్పిస్తూ సరైన అధికారుల సంతకాలు లేకుండా తాత్కాలిక సంతకాలతోటి పని కానిచ్చినటువంటి CVR college పైన AICTE చర్యలు తీసుకోవాలి. దీనిపైన మేము AICTE కూడా ఫిర్యాదు చేస్తున్నాం ఖచ్చితంగా.